వీరబాల దివస్ సందర్భంగా విడవలూరు మండల జాతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పాఠశాలలో కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. డిసెంబర్ 26వ తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వీరబాల దివస్గా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని ప్రకటించిన సందర్భంగా విడవలూరు బీజేపీ మండల అధ్యక్షులు శ్రీ కొమ్మిరెడ్డి కోటారెడ్డి ఆధ్వర్యంలో వీర బాల దివస్ ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గురు గోవింద్ సింగ్ యొక్క కుమారులు బాబా జోరవర్ సింగ్ మరియు బాబా ఫతే సింగ్ బలి యొక్క బలిదానానికి గుర్తుగా డిసెంబర్ 26వ తేదీన వీర బాల దివస్గా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే విడవలూరు మండలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేవైఎం NELLORE జిల్లా ఉపాధ్యక్షులు వేపూరు హరిప్రసాద్, మైనార్టీ మోర్చా మండల అధ్యక్షులు కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
చేతి సార్. నింగి నేల నేల
నేల అంటే మళ్ళా నేల అంటే పైకి, నేల అంటే కింద కదా.
నేల నేల పైకి చూపించాలి మళ్ళీ. నేలంటే కింద ఉన్న నా సార్ చూడద్దని చెప్పినా బాగా చెప్పండి. మళ్ళీ ఎవరు లాస్ట్లో వస్తారో వాళ్ళకి బిస్కెట్ ప్యాకెట్ ఇస్తారు.
మళ్ళీ ఫస్ట్ నుంచి
ఇప్పుడు బాగా పెట్టండి, పెట్టండి. నింగి నేల నింగి, నన్ను పట్టించుకోకూడదు, నా వాయిస్ మాత్రమే పట్టించుకోవాలి. నేల నింగి నేల నేల. 1 2 3 మీద దించండి, దించి నేను
నేల అంటే ఇటు కింద కదా పెట్టాల్సిందే, పైకి పెట్టలే.
దించి చేతీసి, నువ్వు కూడా చేతీసి, నువ్వు కూడా చేతీసుకో. కొర వాళ్ళే ఉన్నారా? నింగి నేల నింగి నేల నింగి నింగి. 1 2 3. అమ్మ ఎట్లా ఉందా? మళ్ళీ మళ్ళీ చెప్పండి. మళ్ళీ నింగి నేల నింగి నింగి.
ఇది వీడియో వద్దు.
దించి దించి, నువ్వు కూడా దించి. ఇదో వీళ్ళు ముగ్గురు ఉన్నారు, నువ్వు దించరు బాబు, దించరు. వీళ్ళు ముగ్గురు ఉన్నారు. నేల నింగి నేల నేల. ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
అది ఇద్దరు మీ ఇద్దరు.
నింగి నేల నింగి నింగి నేల నింగి నింగి నేల నింగి నేల నింగి నేల నేల నింగి నేల నేల నేల. Okay, ready.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నేను మాతరం మాతరం అంటాను, మీరు వందే మాతరం అనాలి. ఏమంటారు? మాతరం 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 మాతరం. ఇప్పుడు నేను జై జై మాత అంటాను, మీరేమనాలి? భారత్ మాత అనాలి. అంటారా? ఏమనాలి? జై జై మాత, జై జై మాత. బయట వాళ్ళకి అసలు వినపడట్లేదంట. జై జై మాత, జై జై మాత. మన భారత మాతకి జై కొట్టడం తప్పే లేదు కదా. అందరూ గట్టిగా భారత మాతకి జై అని నినాదం గట్టిగా ఇవ్వాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, బాగా చదువుకొని మీ ఊరికి, మీ టీచర్లకి, మీ తల్లిదండ్రులకి, ఈ దేశానికి కూడా మంచి పేరు తేవాలనే మనం ఇక్కడికి వచ్చాం. సరేనా? ఈరోజు వీర బాల దివస్ గుర్తు తెచ్చుకోండి. స్కూల్ ఇంటికాడికి వెళ్ళి చెప్పాలి అమ్మ వాళ్ళకి, అమ్మ ఈరోజు డిసెంబర్ 20వ తేదీ కదా, ఈరోజు వీర బాల దివస్ అంట, ప్రతి సంవత్సరం కూడా వీర బాల దివస్ అని చేసుకోవాలంట అని చెప్పండి ఇంటికాడ, ఓకేనా? జై శ్రీరామ్. ఈరోజు డిసెంబర్ 26వ తేదీ వీర బాల దివస్ సందర్భంగా విడవలూరు మండలం భారతీయ జనతా పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో మండలంలోని ప్రతి పాఠశాలలో వీర బాల దివస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ వీర బాల దివస్ దినోత్సవం సందర్భంగా గురు గోవింద్ సింగ్ గారి కుమారుడైనటువంటి బాబా జోరావర్ సింగ్, బాబా ఫతేహ్ సింగ్ యొక్క 9 సంవత్సరాల మరియు 7 సంవత్సరాల ఆ చిన్నారులు చేసినటువంటి ఆ బలిదానాన్ని పిల్లలందరికీ గుర్తు చేసి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ధర్మం కోసం, దేశం కోసం, సమాజం కోసం ధైర్యంగా మెలగాలని చెప్పి ఈ వీరబాల దివస్ దినోత్సవాన్ని ప్రతి పాఠశాలలో మా విడవలూరు మండల భారతీయ జనతా పార్టీ కమిటీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రతి సంవత్సరం డిసెంబర్ 26వ తేదీన ఆ బాబా జోరావర్ సింగ్ మరియు బాబా ఫతేహ్ సింగ్ యొక్క బలిదానానికి చిహ్నంగా ప్రతి సంవత్సరం వీర బాల దివస్ గా జరుపుకోవాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు మండలంలో పాఠశాలన్నింటిలో కూడా వీరబాల దివస్ కార్యక్రమాన్ని మండల అధ్యక్షులు శ్రీ కోటారెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. భారత్ మాతకి జై.